Welcome to our channel. తులారాశి జాతకులకు 2025 సంవత్సరం అనేక రంగాల్లో మిశ్రమ ఫలితాలు వస్తూ ఉన్నాయి. శని మీ రాశి నుంచి 6వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఇది మీకు కొన్ని సవాళ్ళను తీసుకురావచ్చు. ముఖ్యంగా శ్రమ, రుణాలు, ఆరోగ్య సంబంధిత విషయాల్లో అయితే గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల ఆర్థికంగా, కుటుంబ పరంగా కొన్ని శుభ ఫలితాలు వస్తాయి. రాహుకేతువుల స్థాన మార్పులు కూడా జీవితంలో కొన్ని మార్పులకు కారణం కావచ్చు. మీరు ఓర్పుతో, వివేకంతో వ్యవహరించాల్సి వస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో మీకు జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశము ఉంది. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు, నరాల కీళ్ళ నొప్పులు వంటివి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం, విశ్రాంతి మొదలైనవి అనుసరించండి. ప్రయాణాల్లో కూడా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణించే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. కెరీర్ పరంగా కూడా 2025 మిశ్రమ ఫలితాలు వస్తుంది. ఉద్యోగంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. కొన్నిసార్లు పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు, కానీ మీ కష్టపడే తత్వం, నైపుణ్యంతో మీరు వాటిని అధిగమిస్తారు. సహోద్యోగులతో, ఉన్నతాధికారులతో సత్సంబంధాలు కొనసాగించడం ద్వారా వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఉండండి. భాగస్వామి వ్యాపారాల్లో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఏర్పడుతూ వస్తూ ఉంటుంది. ఆర్థికంగా ఈ సంవత్సరం మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తూ ఉన్నాయి. గురుగ్రహం అనుగ్రహం వల్ల ధనలాభం ఉంటుంది. కానీ ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. భవిష్యత్తు కోసం పొదుపు చేయండి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. రుణాలు తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు రావచ్చు, ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు తలెత్తవచ్చు. సహనం, సంయమనంతో వ్యవహరించడం చాలా ముఖ్యము. జీవిత భాగస్వామితో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. వివాహం చేసుకున్న వారికి కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్య, విద్య ఆందోళన వస్తుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం కష్టంగా ఉంటుంది. చదువుపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యము. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులకు మరింత కష్టపడవలసి. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెంచుకోవడం, యోగా, ధ్యానం చేయటం చాలా అవసరం. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది, కానీ అవి అనుకున్నది సులువు కాకపోవచ్చు. ప్రయాణాల్లో కొన్ని ఆటంకాలు, ఆలస్యాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రయాణించే ముందు అన్ని ఏర్పాట్లు సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకోండి. ముఖ్యంగా దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. శనిదోష నివారణకు చేసుకోవడం మంచిది. శనివారం నాడు శనిదేవునికి తైలాభిషేకం చేయండి. శుక్రవారం శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కోసం శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించండి. విష్ణు సహస్రనామాలను కూడా పఠిస్తే ఇంకా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.